హాయ్, నమస్తే, welcome to Manam TV. Saif Ali Khan అంటే బాలీవుడ్ నటుడు, అతను తెలియని వారు ఎవరు ఉండరు. అయితే ఇటీవల అతనిపై హత్యాయత్నం జరిగింది. అనంతరం అతను ఇంటికి చేరుకోవడం కూడా జరిగింది. అయితే ఈ కేసు కీలక మలుపైతే తిరిగింది. ఏదైతే ముంబై పోలీసులు ఉన్నారో, ముంబై పోలీసులు ఎవరైతే కరీనా కపూర్ ఉన్నారో, కరీనా కపూర్ను కూడా ప్రధానంగా హత్యకు కీలక పాత్ర వహించింది అంటూ అనుమానం వ్యక్తం చేస్తూ విచారణ చేపట్టే ప్రయత్నంలో వారు ఉన్నారు. అయితే కరీనా కపూర్పై ఎందుకు ప్రధానంగా అనుమానం వచ్చింది? కరీనా కపూర్ అదేవిధంగా అతని పని మనిషి ఇద్దరు హస్తం ఉంది ఈ కుట్ర వెనకాల, ఈ హత్యాయత్నం వెనకాల అని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆ దిశగా అయితే విచారణ చేపట్టారు. పోలీసులకు ప్రధానంగా కరీనా కపూర్పై అనుమానం రావడానికైతే మూడు కారణాలు ఉన్నాయి. మొదటి కారణం, సైఫ్ అలీ ఖాన్ తీవ్రంగా గాయపడిన తర్వాత ఆటో ఎక్కిన తర్వాత అతను 7 ఏళ్ల పిల్లవాడితోనే హాస్పిటల్కి వెళ్ళాడు. కరీనా కపూర్ అక్కడే ఉన్నా వెళ్ళలేదు. First point. రెండో పాయింట్ ఏంటంటే, కరీనా కపూర్ ఎవరైతే ఆ ఘటన జరిగిందో సైఫ్ అలీ ఖాన్ను హతమార్చడానికి వచ్చిన దుండగుడు షరీఫుల్ ఎవరైతే ఉన్నారో షరీఫుల్ను పెనుగులాట్లు సైఫ్ అలీ ఖాన్ అతన్ని ఒక రూములో బంధించి కిందకు రావడం జరిగింది. కిందకు వచ్చి ఆటో ఎక్కి వెళ్ళడం హాస్పిటల్కి అయితే, లీలావతి హాస్పిటల్కి అయితే వెళ్ళడం జరిగింది. ఈ క్రమంలో ఆ షరీఫుల్ ఎవరైతే ఉన్నారో ఆ నిందితుడు తప్పించుకోవడం జరిగింది. అదేవిధంగా అక్కడే కరీనా కపూర్ ఉంది. కరీనా కపూర్ తర్వాత రోజు మధ్యాహ్నం హాస్పిటల్కి రావడం జరిగింది. ఒక భర్తకి ఈ విధంగా తీవ్ర గాయమైతే వెన్నుపూసలో 2.5 అంగుళాలు కత్తి దిగబడినా సరే తర్వాత రోజే కరీనా కపూర్ ఎందుకు హాస్పిటల్కి వెళ్ళింది? అదేవిధంగా అంబులెన్స్కు ఎందుకని ఆ టైంలో ప్రయత్నం చేయలేదు? అదేవిధంగా కరీనా కపూర్కు డ్రైవింగ్ ఎందుకు చేయలేదు? కరీనా కపూర్కు అక్కడ కార్లు ఉంటాయి కదా, డ్రైవింగ్ ఎందుకు చేయలేదు అంటూ కూడా పలు అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నాయి. ప్రధానంగా అయితే పోలీసులు కరీనా కపూర్ ప్రధాన పాత్ర పోషించింది అంటూ అనుమానం వ్యక్తం చేస్తూ ఆ దిశగా విచారణ చేపట్టినట్టే సమాచారం అందుతోంది. ఎవరైతే పని మనిషి ఉందో పని మనిషితో కలిసి కరీనా కపూర్ ఈ హత్యాయత్నానికి ఒడిగట్టిందంటూ కూడా పలు ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఆ నేపథ్యంలోనే ప్రధానంగా పోలీసులకు అనుమానం రావడానికి కారణం ఈ ఆటో ఎందుకు ఎక్కలేదు, ఆ నిందితుడు ఎలాగ బయటకు వెళ్ళాడు, అదేవిధంగా కరీనా కపూర్ను సీన్ రీకన్స్ట్రక్షన్కు ఆమె ఇంటి వద్దకు తీసుకువెళ్ళినప్పుడు కరీనా కపూర్ అదేవిధంగా పని మనిషి విచారణ చేపట్టిన నేపథ్యంలో వారు చెప్పిన వివరాలైతే కొంత ఆ సంఘటనకు భిన్నంగా ఉన్నాయి అంటూ కూడా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆ దిశగా మరొకసారి కరీనా కపూర్ను అదేవిధంగా పని మనిషిని కూడా విచారణకు చేపట్టే అవకాశం ఉందని అయితే సమాచారం అందుతోంది. ఇది కరీనా కపూర్ ప్రధాన పాత్ర పోషించవచ్చు అన్న పోలీసుల కోణం. అయితే అసలు కరీనా కపూర్కి అంత అవసరం ఉంటుందా ఉండదా అనేది వీడియో లాస్ట్లో అయితే మీకు కొన్ని విషయాలు అయితే చెప్తారు. అది పూర్తిగా ఈ వీడియోనైతే కంటిన్యూ అవ్వండి, పూర్తిగా అయితే ఈ వీడియోని చూడండి. అయితే అసలు సైఫ్ అలీ ఖాన్ మొదటి భార్య ఎవరు? మొదటి భార్య అమృతా సింగ్. ఆమె 1991లో మ్యారేజ్ చేసుకుంది. 2004లో విడాకులు తీసుకుంది. వీళ్ళ దాంపత్య ఫలితంగా ఇద్దరు అయితే జన్మించారు. 1991 2004లో విడాకులు తీసుకున్నారు. 2008లో టషాన్ అనే సినిమా షూటింగ్లో కరీనా కపూర్ అదేవిధంగా సైఫ్ అలీ ఖాన్ కలుసుకోవడం జరిగింది. వారి ప్రేమ 4 సంవత్సరాలు కంటిన్యూ అయిన అనంతరం 2012లో వారిద్దరూ మ్యారేజ్ చేసుకున్నారు. 2016లో ఒక బిడ్డకు జన్మనిచ్చారు. అదేవిధంగా 2021లో మరొక బిడ్డకు జన్మనిచ్చారు. ఈ సంవత్సరాలు ఎందుకు ప్రధానంగా నేను చెప్తున్నాను అనేది ఆఖరి వరకు చూడండి. దీని మధ్య వ్యత్యాసం ఏంటో ఖచ్చితంగా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ రకంగా కరీనా కపూర్ను రెండో వివాహం చేసుకున్నాడు సైఫ్ అలీ ఖాన్. మొదటి భార్య అతని కన్నా 12 ఏళ్ళు పెద్దది. ఆమె 1958లో జన్మిస్తే సైఫ్ అలీ ఖాన్ 1917లో జన్మించారు. వారిద్దరూ 1991లో మ్యారేజ్ చేసుకున్నారు. 2024లో విడిపోయారు. అదేవిధంగా కరీనా కపూర్ 2012లో మ్యారేజ్ చేసుకున్నారు. ఇప్పుడు దాకా ప్రజెంట్ అయితే కంటిన్యూ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కరీనా కపూర్కి ఎందుకంత అవసరం వచ్చింది, సైఫ్ అలీ ఖాన్ కుట్ర చేసి మరీ చంపాల్సిన అవసరం వచ్చిందంటూ వస్తున్న ఆరోపణలు బలానికి చేకూర్చే విధంగా ఏ విధంగా ఉన్నాయి అనేది కొంత చర్చిద్దాం. అయితే ఆ రోజు ఏం జరిగింది, ఆ రాత్రి దుండగుడు ఏ రకంగా ప్రవేశించాడు? బాంద్రా సిటీలో బాలీవుడ్ నటులది, సినిమా యాక్టర్లది ఖచ్చితంగా సెక్యూరిటీ అనేది ఉంటుంది. ఆ సెక్యూరిటీ సిబ్బంది అంతా ఎక్కడికి వెళ్ళారు? కరీనా కపూర్ ఆ రోజు రాత్రి ఏం చేస్తోంది, కరీనా కపూర్ ఎక్కడుంది అనే ప్రశ్నలకు మనం వెళ్తే కరీనా కపూర్ అదే రోజు రాత్రి తన అక్క చెల్లెళ్లతో ఒక పార్టీలో ఇన్వాల్వ్ అయి ఉంది. ఒక పార్టీలో అయితే ఆమె పాల్గొనడం జరిగింది, మద్యం సేవించడం జరిగింది. ఆ ఫోటో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే అదే రోజు 1:37 సమయానికి మీరు వీడియో చూడండి. వీడియోలో 1:37 16/2025 1:37 నిమిషాలకు 53 సెకండ్లకైతే ఆ దుండగుడు ఇంట్లోకి ప్రవేశించాడు. అదిగోండి, ఎవరైతే ఆ ముక్కుకి రెడ్ టవల్ కట్టుకుని బ్యాగ్ వేసుకున్నారో ఇతనే షరీఫుల్. షరీఫుల్ అక్కడ కూలి పనులు చేస్తూ ఉంటాడు. ముంబైలో కూలి పనులు చేస్తూ రాత్రిపూట్ల దొంగతనాలకు తెగబడతారంటూ కూడా పోలీసులు సమాచారం ఇస్తున్నారు. అయితే అతను 1:38కి సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి చేరడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పూర్తిగా టైం అయితే కట్ అయింది, కానీ 2:33 ప్రాంతానికి అతను బయటికి రావడం జరిగింది. 2:33 ప్రాంతానికి అతను ఎటువంటి మాస్కు లేకుండా, ఆ పెనుగులాటలో అతనికి ఏ విధమైన గాయము లేకుండా ఏ విధమైన ఇది లేకుండా అతను రావడం జరిగింది. అతనైతే రావడం జరిగింది 2:33కి. అంటే సుమారు ఇది 1:37 నుంచి 2:33, అంటే ఇంచుమించు సుమారు ఒక గంట సమయంలోనే ఈ సంఘటన సైఫ్ అలీ ఖాన్పై దాడి సంఘటన అయితే జరిగింది. ఇతను కోటి రూపాయలు ఇవ్వాలంటూ బెదిరించినట్టు, పని మనిషిని చంపుతానన్నట్టు, పిల్లల రూములోకి వెళ్ళే ప్రయత్నం చేస్తుంటే సైఫ్ అలీ ఖాన్ ఎదుర్కొన్నట్టు, ఆ ఎదుర్కొన్న క్రమంలో ఆ పెనుగులాటలో సైఫ్ అలీ ఖాన్ వీపుకు వెన్నుపూసకు 2.5 అంగుళాల గల ఒక చాకు లాంటి వస్తువుతో అతనైతే గాయపరిచినట్టు జరిగింది. ఇది కేవలం ఒక గంట మాత్రమే. అతను ఆ పెనుగులాటలో అతను ఒక రూములోకి వేసి తాళం పెట్టి బయటికి రావడం జరిగింది సైఫ్ అలీ ఖాన్. అయితే ఆ సైఫ్ అలీ ఖాన్ తాళం వేసిన డోర్ ఎవరు తీశారు అన్నదే పోలీసులు ప్రధానంగా ప్రశ్నిస్తున్న ప్రశ్న. అయితే 2:37కి అతను, 2:33కి అతను బయటికి రావడం జరిగింది. ఈ గంట వ్యవధిలో పెనుగులాట అయింది. అతను తిరిగి బయటికి రావడం కూడా జరిగింది. సీన్ రీకన్స్ట్రక్షన్లో పోలీసులు ప్రధానంగా కరీనా కపూర్ అదేవిధంగా అతని పని మనిషి చెప్పే వాదనల్లో అక్కడ ఉన్న పరిస్థితులకి కరెక్ట్గా సింక్ అవ్వట్లేదు అనేది పోలీసులు ప్రధానంగా విచారిస్తున్న కోణం. అది సింక్ అవ్వట్లేదు, ఖచ్చితంగా మరోసారి విచారణకు పిలుస్తామని అయితే కరీనా కపూర్ని పిలుస్తామని అయితే చెప్పడం జరుగుతుంది. అయితే నేను ముందుగా చెప్పిన విధంగా 1991లో అమృతా సింగ్ను మ్యారేజ్ చేసుకున్నారు. అదేవిధంగా 2004లో విడాకులు ఇవ్వడం జరిగింది. దాని వ్యత్యాసం 12 సంవత్సరాలు, సుమారు 13 సంవత్సరాలు. అయితే కరీనా కపూర్ కూడా అదే విధంగా జరుగుతుందనేమోనని అనుమానపడిందా అంటే కూడా దానికి బలమైన సాక్ష్యాలు అయితే, ఎవిడెన్స్ అయితే ఎదురుకుండా కనబడుతుంది. ఈమె 2012లో మ్యారేజ్ చేసుకున్నాడు. 2025కు ఖచ్చితంగా 13 సంవత్సరాలు అవుతుంది. సో తనను వదిలి వేరే అమ్మాయితో తిరుగుతాడన్న అనుమానంతోనే కరీనా కపూర్ ఈ కుట్రకు పన్నాగం పన్నిందా అనే అనుమానాలు, ఆరోపణలు కూడా వచ్చే పరిస్థితి అయితే ఉంది. సేమ్ 13 సంవత్సరాలు మళ్ళా రిపీట్ అవుతుందా, సైఫ్ అలీ ఖాన్ మరొక మహిళతో అక్రమ సంబంధాలు ఉన్నాయంటూ కూడా పుకార్లు అయితే షికార్లు కొడుతూ ఉంటాయి. అయితే అందులో ఎంతవరకు నిజం ఉందో అబద్ధం ఉందో మనకు తెలియదు. కానీ ఖచ్చితంగా మరొక 13 సంవత్సరాలకు అతనిపై ఈ దాడి ఈ రకంగా జరగడం కోయిన్సిడెన్సా, లేదంటే కుట్ర కోణమా, లేదంటే సైఫ్ అలీ ఖాన్ కరీనా కపూర్ని వదిలేసి వేరే వారితో ఉంటున్నారా అనే అనుమానాలు కలగడం వల్లే కరీనా కపూర్ ఈ రకంగా చేసిందా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే పోలీసులు ప్రధానంగా కరీనా కపూర్ వ్యవహార శైలిపై అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకని ఆటో ఎక్కలేదు? ఆటో సైఫ్ అలీ ఖాన్ గాయపడిన తర్వాత 7 ఏళ్ల బాబుని సైఫ్ అలీ ఖాన్ ఎందుకు తీసుకువెళ్ళవలసి వచ్చింది? కరీనా కపూర్ ఎదురుగుండా ఉన్నా సరే, కరీనా కపూర్ ఉన్నా సరే తన బిడ్డను తనకు అప్పచెప్పకుండా కేవలం సైఫ్ అలీ ఖాన్తో తీసుకెళ్ళడానికి గల కారణాలు ఏంటి? తర్వాత రోజు 11:30 12 మధ్య ప్రాంతాల్లో కరీనా కపూర్ హాస్పిటల్కి ఎందుకని అంత టైం ఎందుకని తీసుకున్నారు? దుండగుడు పారిపోవడానికి ఎవరు సహాయం చేశారు? ఈ కోణంలో అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి స్థాయిలో విచారణ జరిపేందుకు ప్రయత్నం చేస్తున్నారు. మరోసారి కరీనా కపూర్ను అదేవిధంగా ఇంట్లో పని మనిషిని విచారణ ఏకకాలంలో చేసే ప్రయత్నం చేస్తారన్నట్టుగా సమాచారం అందుతోంది. అయితే సైఫ్ అలీ ఖాన్కు పర్సనల్ గొడవలే ఈ కుట్ర కారణమా, లేదా యాదృచ్ఛికంగా దొంగతనం జరగడం వల్లే ఈ రకంగా హత్యా ప్రయత్నం జరిగిందా అనే కోణాలు, అనుమానాలు, అనేక ప్రశ్నలు అయితే ఈ కేసును వేధిస్తున్నాయి. అయితే ఈ కేసు పూర్తిగా విచారణ జరిగి అసలు విషయం బయటకు రావాలంటే మరి కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా బీజేపీ మంత్రి, నౌకాశ్రయ శాఖ మంత్రి నితీష్ రాణే అయితే సైఫ్ అలీ ఖాన్కు 2.5 అంగుళాల కత్తి దిగితే ఏ రకంగా అతను ఇంటికి మామూలుగా నడుచుకుంటూ వచ్చాడు, ఒక వ్యక్తికి, గాయమైన వ్యక్తికి ఈ రకమైన ప్రవర్తన ఉండదు అంటూ కూడా అనుమానం వ్యక్తం చేశారు. అయితే దీనిపై కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే కూడా స్పందించడం జరిగింది. ఏదైనా అనుమానాలు ఉంటే హోంశాఖకు ఫిర్యాదు చేయాలని, అతను ఏం మాట్లాడారో నాకు తెలియదంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే సైఫ్ అలీ ఖాన్కు 2.5 అంగుళాల చాకు దిగితే ఏ విధంగా మామూలుగా నడుచుకుంటూ వచ్చారు? ఈ విధంగా సైఫ్ అలీ ఖాన్ ఈ విధంగా సహజసిద్ధంగా మామూలుగా వెన్నుపూసకు 2.5 అంగుళాల చాకు దిగితే ఈ విధంగా నడుస్తారా అంటూ కూడా మంత్రి అయితే అనుమానం వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఈ కేసు అయితే పూర్వాపరాలు అయితే పరిశీలిస్తున్నారు పోలీసులు. పూర్తి స్థాయిలో విచారణ అయితే చేపడుతున్నారు. ప్రధానంగా కరీనా కపూర్ పాత్ర ఉంది, అతని పని మనిషి పాత్ర ఉంది అంటూ కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆ దిశగా మరలా వారిని తిరిగి విచారణకు పిలిచే అవకాశం ఉంది. అయితే ఈ కేసు ఏం జరుగుతుంది, ఏమవుతుంది అని తెలియాలంటే మరి కొద్ది రోజులు వెయిట్ చేయాలి.